అమృత పథకం శిలా ఫలకాన్ని ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ యాదవ్ పేర్కొన్నారు. ఆదివారం మధ్యాహ్నం BJP నేత భరత్ కుమార్ యాదవ్తో పాటు కిరణ్ కుమార్, TDP నాయకుడు బొంతా శ్రీనివాసులతో కలిసి గతంలో ఏర్పాటు చేసిన అమృత పథకం శిలా ఫలకం ఉన్న ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా భరత్ కుమార్ మాట్లాడుతూ, తాను మున్సిపల్ ఉపాధ్యక్షుడిగా ఉన్న సమయంలో అమృత పథకం కింద kavali మున్సిపాలిటీకి నిధులు మంజూరయ్యాయని వివరించారు. ఆ సమయంలో ఈ ప్రాంతంలో శిలా ఫలకాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. కానీ కొంతమంది దానిని ధ్వంసం చేశారని, ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
అయితే ఇప్పుడు నేను ప్లేసు గౌరవనీయులు మాజీ ఉపరాష్ట్ర గారు అయినటువంటి మా పెద్దలు ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క kavali ప్రాంతాన్ని అమృత పథకం కింద ఇచ్చినటువంటి పరిస్థితి సందర్భంగా ఈ kavaliకి కేంద్ర ప్రభుత్వం 29 కోట్లు శాంక్షన్ చేసింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక అమృత కింద వచ్చినటువంటి 29 కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే టెండర్స్ 28 కోట్లకి పిలవడం జరిగింది. అయితే పని అయితే స్టార్ట్ అయింది. దాని సందర్భంగా ఈ యొక్క MRO ఆఫీస్కి పక్కన, అదేవిధంగా ABM కాంపౌండ్కి పక్కన ఉన్నటువంటి ఆనుకొని ఉన్నటువంటి ప్లేస్లో పైలాన్ ఏదైతే అమృత పథకం ఇచ్చారో దానికి చిహ్నంగా ఈ యొక్క పైలాన్ని ఈ ప్రాంతంలో నిర్మించడం జరిగింది. దీన్ని ఆ రోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అబ్బాయి లోకేష్ గారు వచ్చి ఆ రోజు ప్రారంభించడం కూడా జరిగింది. స్వయాన లోకేష్ గారు ప్రారంభించినటువంటిది ఈ పైలాన్ని. ఈ పైలాన్ని కొంతమంది అధికారులు ఈ యొక్క kavaliలో ఉన్నటువంటి మాజీ kavaliలో పనిచేసినటువంటి DSP Prasadarao గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి మా అన్న, మా సోదరుడు మా అవినీతి సోదరుడైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఇంకా చాలామంది ఈ పైలాన్ని పడవేసే దానిలో ఉన్నట్టు అందరూ కూడా చెప్పుకుంటున్నటువంటి విషయం. ఆ రోజు ఉన్నటువంటి దాదాపు కావలి మున్సిపాలిటీకి 10 లక్షల రూపాయలు పెట్టి సీసీ కెమెరాలు ఇచ్చారు. సీసీ కెమెరాలు ఆపి ఈ డైరెక్షన్ అంతా కూడా ఎక్కడి నుంచి జరుగుద్దో మీ అందరికి కూడా తెలుసు. పోలీస్ ఆఫీస్ నుంచి, పోలీస్ బంగ్లా నుంచి జరిగేటువంటి మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కెమెరాలు కూడా క్లోజ్ చేసి ఆ రోజు ఏదైతే ఈ యొక్క పైలాన్ని పూర్తిగా ధ్వంసం చేసి ఏమీ లేకుండా సదరం చేసి ఒక ముక్క కూడా లేకుండా చేసినటువంటి నేరస్తుల్ని వెంబడే అరెస్ట్ చేయాలని మా మిత్రపక్షం ఈరోజు మేము అందరం కూడా ఎన్డీఏ ప్రభుత్వంగా ఏర్పడ్డాం కాబట్టి మా మిత్రపక్షంలో ఉన్నటువంటి గౌరవనీయులు కావలి శాసనసభ్యులు రామిరెడ్డి, కావలి శాసనసభ్యులు ఏదైతే ఉన్న ఇప్పుడున్నటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఈ యొక్క ఏదైతే బాధ్యత దీని మీద ఎవరైతే కూల్చారో వాళ్ళందరినీ తక్షణం అరెస్ట్ చేయించాలని, ఎక్కడైతే డిఎస్పి ఉన్నాడో ఆ డిఎస్పిని వెంటనే పిలిపించి ఆయన మీద ఆయన్ను కూడా అరెస్ట్ చేయాలని మేము మా యొక్క కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని, ఎందుకంటే మాతో కలిసి ఉన్నటువంటి మిత్రపక్షమైనటువంటి కృష్ణారెడ్డి గారిని అభ్యర్థిస్తున్నాం, కోరుతున్నాం. అదేవిధంగా మా అన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటి ముందు ఆ రోజు కూడా నేను చాలాసార్లు చెప్పా, విత్ ప్రూఫ్స్తో చూపించా, విత్ ప్రెస్ కూడా విత్ ప్రూఫ్లు ఇచ్చా, విత్ పేపర్ ఇచ్చా. అయితే మేము ఆయనంత దుర్మార్గులం కాదు. ఆయన ఇంటికి పోయే రోడ్డు వరకు ఉంచుకొని రోడ్డుకు దారి ఉంచుకోమని కారు పోయేదానికి పాపం ఆయన ఇల్లు పెద్దది కట్టుకున్నాడు అవినీతి సొమ్ముతో. ఆ ఇంటికి దారికి పోయేటటువంటి స్థలం వదులుకొని మిగిలినటువంటి ఏదైతే స్థలం ఉందో ఆ స్థలాన్ని అంబేద్కర్ భవనానికి, అంబేద్కర్ గారి యొక్క భవనానికి ఇవ్వాలని.